మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి తన నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి తన నియోజకవర్గంలోని చేజర్ల మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాల్లో పర్యటిస్తున్న సందర్భంలో ఆయా గ్రామాల సమస్యల ప్రస్తావన చేస్తూ వాటి పరిష్కారానికి తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే నెరవేరుస్తామని హామీ ఇస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వీరు తమ గ్రామాల్లో వచ్చిన సందర్భంలో అక్కడ ప్రజలు మేళతాళాలు, వివిధ రకాల వాయిద్యాలతో భారీగా ఘనస్వాగతం పలికారు. ఈరోజు నిర్వహించిన ప్రచారంలో చేజర్ల మండలంలోని మాముడూరు, వెడ్డివారి కండ్రిగ, తూర్పుపల్లి, ఓబులాయపల్లి, పాతపాడు గ్రామాల్లో జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ M L A Kommi Lakshmaiah Naidu, B J P party senior నేత Karnati Anjaneya Reddy, Janasena party Atmakur incharge Nalisetti Sridhar, T D P senior నాయకులు తాళ్ళూరు గిరినాయుడు, కాటం రెడ్డి రవీంద్రారెడ్డితో పాటు చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రవి లక్ష్మీ నరసారెడ్డి, సొసైటీ అధ్యక్షులు బోదల్ల వీరరాఘవరెడ్డి, ముస్లిం మైనారిటీ నాయకులు సిరాజుద్దీన్, శ్రీధర్, వెంకటేశ్వర్లు, కొమ్మి సోదరులు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ఒక మంచి వాతావరణం రావాలి, ఒక మంచి మార్పు జరగాలి అని చెప్పి ఇక్కడికి వచ్చాం.
ఇక్కడ అనేక దశాబ్దాలుగా ఒక సమస్య ఉంది, భూ సమస్య. శ్రీధర్ ఎప్పుడూ పోరాడుతూనే ఉండేవాడు ఆ సమస్య పైన. ఇంకొక వర్గం కూడా పోరాడుతూనే ఉంది ఆ సమస్య పైన. పరిష్కారం కావట్లే. ఎందుకు పరిష్కారం కాదో నాకు అర్థం కాదు. కానీ చట్టపరంగా, న్యాయం పరంగా ఆ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశం ఎవరికి ఉన్నా ఐదు నిమిషాల్లో పరిష్కారం అవుతుంది. నేను మీ అందరికీ ఇవాళ మాటిస్తున్నాను, ఎన్నికల్లో వచ్చి మాట ఇవ్వడం కాదు ఇది. మీ గ్రామ శ్రేయస్సు గురించి, మీ కుటుంబ శ్రేయస్సు గురించి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, ఒక మంచి రెవెన్యూ అధికారిని తీసుకొస్తా ఇక్కడికి. ఆయన్నే మొత్తం సర్వే చేయమందాం. ఎవరి భూములు వాళ్ళకి, ఎవరి భూములు లేని వాళ్ళకో లేని వాళ్ళకి మిగులు భూమిని పంచే కార్యక్రమం ఈ గ్రామంలో నేనే చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తాను. మీరు అర్జీలు పెట్టబడలేదు, తిరగబడలేదు, ఒకరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. అందరికీ నేనే ఇక్కడ సమావేశపరిచి ఆ జిల్లా స్థాయి అధికారులను తీసుకొచ్చి పరిష్కారం చేసుకుందాం.
అది పనిగా మీ ఊరికి రావడం నాకు మీకు తెలుసు, ఏడు కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి నాకు. ఏడు గిట్లు తిరిగి ఈరోజు కనీసం చేజర్ల మండలానికి రావాలనే, అది కూడా మీ గ్రామానికి రావాలనే రావడం సంతోషం. మీ అందరిని చూస్తుంటే రాష్ట్రం అంతా బ్రహ్మాండంగా ఉంది, మీకు ఇబ్బంది లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్, ఈ కూటమి అనేది గెలిచేది తథ్యం. ఎందుకంటే ఈ ముగ్గురితో సింహం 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 అని సింగిల్ గా వస్తున్నాడు అంటున్నారు, కానీ ఈ ముగ్గురు కూటమిని వాళ్ళు ఏమీ చేయలేరు. ఖచ్చితంగా గెలవబోయేది మనమే. మీ అందరూ కూడా ఖచ్చితంగా అన్నని రామనారాయణని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా మీ ఎమ్మెల్యేగా, అట్నే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిగి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీరు ఓట్లు తెప్పించగలిగితే నాకు గౌరవం, బొల్లినేని కృష్ణయ్య గారు గౌరవం గౌరవం ఈ గ్రామ ప్రజలందరూ కూడా గౌరవం. తెప్పిస్తారా లేదా? అలాగే ఈ ఊర్లో ఐదు వందల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఈసారి అంతకంటే రెట్టింపు మెజార్టీ రావాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆనం రామనాయుడు గారికి మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను.
ఒకటి ఇరువురు కాలువ అనేది కాలువ ఉంది, సేమ్ ఆ కాలువ అగ్రహార గడ్డ అగ్రహారం పోయినప్పుడు కాలువ అదే బ్రిడ్జి ఇక్కడ ఉంది. ఆ బ్రిడ్జి కూడా పడిపోయిన పడిపోయింది. గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మంత్రి కానీ ఇక్కడున్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా ఆ బ్రిడ్జిని చేయించలేకపోయారు. ఈ ఊర్లో నాయకులు మేము పొడస్తాం చించుతాం అంటారు కానీ ఒక చిన్న బ్రిడ్జిని కట్టించలేకపోయారు. ఎకరాలు ఉన్నాయన్న ఎస్సీలకి అందరికి రైతులకి అందరికి కూడా ఆ బ్రిడ్జి మీరు తప్పకుండా చేయించాలా.